INB news కి స్వాగతం. మాచర్ల పట్టణంలోని పీడబ్ల్యూడీ కాలనీలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అనుచరులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను పరిశీలించారు టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి. అనంతరం మాట్లాడుతూ పీడబ్ల్యూడీ కాలనీలో బలహీన వర్గాలకు చెందాల్సిన ఇళ్ల స్థలాలను ఎమ్మెల్యే పిన్నెల్లి ఆయనకు కొమ్ము కాసే వారికి కట్టబెట్టడం అన్యాయమని, ఇక్కడ నివసించే పేదవారిని వెళ్లగొట్టి పెత్తందారులకు అప్పనంగా 3 సెంట్ల ఇళ్ల స్థలాలను కట్టబెట్టారని, ఎమ్మెల్యేకు ఆదాయ మార్గాలు చూపే అనుచరులకు పేదల స్థలాలను కానుకగా ఇవ్వడం అన్యాయమని, జగన్మోహన్ రెడ్డి సామాజిక అన్యాయం అంటే దశాబ్దాలుగా నివసించే పేదలను తరిమేసి పెత్తందారులకు ఆస్తులు కట్టబెట్టడమా? పేద ప్రజలకు చెందాల్సిన స్థలాలను పెత్తందారులకు 3 సెంట్ల స్థలం, 3 స్టేర్ బిల్డింగ్ కింద 2 షాపింగ్ మాల్లు కట్టబెట్టడం దుర్మార్గమని, రాష్ట్రాన్ని నీ అబ్బ జాగీరు కాదు ఇష్టం వచ్చినట్లుగా స్థలాలు పంచుకోవడానికంటూ విమర్శించారు. ఇక అధికారులు అవినీతికి ప్రోత్సహించి ఏ ఒక్క బిల్లు చేసినా తాట తీస్తామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ అధ్యక్షులు కోమెర దుర్గారావు, కేశవరెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం మాచర్ల పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నాం. నాగార్జున సాగర్ నిర్మాణ సమయంలో అడ్మినిస్ట్రేషన్ కోసం ఇక్కడ కాలనీ ఏర్పాటు చేయబడింది. మరి ఈ పక్కనే బిల్డింగులు చూస్తా ఉన్నాం. గత చాలా సంవత్సరాలుగా, పదుల సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఇక్కడ అనేక మంది బలహీన వర్గాల ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. వీళ్ళందరినీ కాదని, మరి వీళ్ళందరూ ఏం పాపం చేశారో, వీళ్ళందరూ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలో లేరా? మరి దీన్నే జగనన్న అభివృద్ధి అనాలనా, జగనన్న అవినీతి అనాల అర్థం కాక ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. ఒక వ్యక్తికి 3 సెంట్లు కింద షాప్, అది కూడా స్థానికులు కాదు, బయట వ్యక్తులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి, డబ్బున్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదవాడికి అవకాశం ఇవ్వకుండా దోచుకుంట వైనాన్ని ఈ పీడబ్ల్యూడి కాలనీలో మీరు గమనించాలి. ఎంతమంది ఇక్కడ నిరుపేదలు ఉన్నారు ఈ కాలనీలో, వాళ్ళకి ఎంతమందికి స్థలాలు ఇచ్చారు? ఒక్కొక్కరికి 3 సెంట్లు, 3 స్టైర్ల బిల్డింగ్లు, కింద షాపింగ్ కాంప్లెక్స్లు. అంటే వీళ్ళు పేదవాళ్ళు జగనన్న దృష్టిలో. సామాజిక న్యాయం అంటే ఇది. స్థానికుడిని తరిమేసి బయట వ్యక్తులు ఇతని కొమ్ము కాసే వాళ్ళని, ఇతనికి సంపాదనా మార్గాలు చూపించే వ్యక్తులకి ఈరోజు ఇక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది.
ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఏ ఒక్క బిల్లు చేసినా వీటి మీద ఈ అవినీతిని, మీ అక్రమాల్ని బయటకు తీస్తాం. భవిష్యత్తులో మీ తాట తీస్తాం. కబడ్దార్, మీ అబ్బ జాగీరు కాదు ఈ రాష్ట్రం. మీ ఇష్టం వచ్చినట్టు స్థలాలు పంచుకోవటానికి చాలి అనుకుంటే మీ నాన్న తోడబుట్టిన వాళ్ళకి నిజంగా న్యాయం చేయి. వాళ్ళకి న్యాయం చేయలేవు, కానీ ఇక్కడ దశాబ్దాలుగా నివసిస్తున్న బలహీన వర్గాల్ని కాదని చెప్పేసి నీ సొంత వ్యక్తులకి, నీ కొమ్ముగాసే వ్యక్తులకి ఇక్కడ స్థలాలు కేటాయించి మరి వాళ్ళకి తీరని అన్యాయం చేశావు. వాళ్ళందరూ గమనిస్తానే ఉన్నారు. రాబోయే రోజుల్లో నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజుకి రికార్డెడ్గా ఈ ల్యాండ్ గురించి అన్ని డీటెయిల్స్ మేము తీసుకుంటాం. ఏ రోజు నిర్మాణాలు ఏం జరిగిందనే దగ్గరని కూడా మా దగ్గర రికార్డులు ఉన్నాయి. భవిష్యత్తులో మాత్రం ఈ కాలనీలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు పేదలకి పెత్తందారులకి యుద్ధంని. ఈ పెత్తందారులు ఏ రకంగా అయితే పేదల్ని దోచుకొని గృహాల్ని కట్టించారో వీళ్ళనే నిలువరించి ఈ పేద ప్రజానీకానికి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.